ఈ పాఠంలో karmadharya సమాసాలలో ఒకటి అయిన అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం గురించి వివరించుకుందాం. ఈ సమాసానికే రూపక సమాసం అని కూడా పేరు. అవధారణ అంటే నిర్ధారించటం. నిర్ధారించబడిన పదం పూర్వపదంగాను సంజ్ఞానామవాచకం ఉత్తరపదంగాను ఉన్నది. ఉపమాన ఉపమేయాలకు భేదం ఉన్నను అభేదం చెప్పడం, దీనినే రూపక సమాసం అని కూడా అంటారు. ఉదాహరణకు కవిసింహం, కవి అనేది సింహం. పై ఉదాహరణలో కవిని సింహంతో పోల్చి చెప్పబడింది. సింహం అనేది కవి అని కూడా విగ్రహవాక్యం చెప్పవచ్చు. ఈ రూపక సమాసంలో ఉపమేయంలో ఉపమాన ధర్మం ఆరోపించబడుతుంది. ఉపమానోపమేయాలకు అభేదం చెప్పుట ఇందలి ప్రధాన అంశం. ఈ సమాసానికి విగ్రహవాక్యం చెప్పునప్పుడు సామాన్యంగా అనెడి, అనెడు అను పదాలు చేర్చి చెప్పాలి. రూపక సమాసానికి చెందిన కొన్ని ఉదాహరణలను చూద్దాము. సమాస పదం విగ్రహవాక్యం. సంసార సాగరం, సంసారం అనెడి సాగరం. గానామృతం, గానం అనెడి అమృతం. కోపాగ్ని, కోపము అనెడి అగ్ని. ఆకాశపు పందిరి, ఆకాశం అనెడి పందిరి. స్వప్న వీధి, స్వప్నము అనెడి వీధి. విద్యాధనం, విద్య అనెడి ధనం. దయామృతం, దయ అనెడి అమృతం. కరుణామృతం, కరుణ అనెడి అమృతం. కీర్తికాయం, కీర్తి అనెడి కాయం. తపోధనం, తపము అనెడి ధనం. దయాహృదయం, దయ అనెడి హృదయం. మత పిశాచి, మతము అనెడి పిశాచి. నగరారణ్యం, నగరము అనెడి అరణ్యం. అజ్ఞానతిమిరం, అజ్ఞానము అనెడి తిమిరం. కాంతివార్ధులు, కాంతులు అనెడి వార్ధులు. ఈ విధంగా రూపక సమాసానికి చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చును.